ఓం గురుభ్యో నమః. గం గణపతే నమః. గుడి చుట్టూ ప్రదక్షిణం కుడి చేతి వైపు నుండే చేస్తారు. ఎందుకు తెలుసుకుందాం. గుడిలో ప్రదక్షిణం సాధారణంగా మూల విరాటు ప్రదక్షిణం చేసే వ్యక్తికి కుడివైపుగా ఉండేటట్టు చేస్తారు అని చెప్తే స్పష్టంగా ఉంటుంది. దీన్ని క్లాక్ వైజ్ లేదా గడియారం తిరిగే దిశ అంటారు కదా. ఈ పద్ధతిలో నడిస్తే ప్రదక్షిణంగా నడవడమని, మూల విరాట్టు వ్యక్తికి ఎడమవైపుకు వచ్చేలా నడిస్తే అప్రదక్షిణంగా నడవడమని అంటారు. ఇలా ఎందుకు నడుస్తారంటే, నడిచేటప్పుడు భక్తులకు కుడి చేతి వైపు భగవంతుడు ఉంటాడు. ఇలా ఉండడమే విధాయకం. భార్యాభర్తలు పూజా కార్యక్రమాల్లోనూ వివాహ క్రతువుల్లోనూ నిలబడినప్పుడు భార్య భర్తకు ఎడమవైపున నిలబడాలి అంటారు. ఈ రెండింటికి ఒకటే సూత్రం. భర్త దేవుడు లాంటి వాడు అన్నది కాదండి బాబోయ్. చిన్నవారికి కుడి పక్కన పెద్దవారు నిలబడాలి. ఒకసారి చాగంటి కోటేశ్వరరావు గారి ప్రసంగం వింటుండగా ఈ విషయం ప్రస్తావన వచ్చి, ఏదైనా వేదిక మీదన వైదిక క్రతువుల్లోనూ వయసులో పెద్దవారు మన్నించదగ్గవారు ఉంటే ప్రయత్నపూర్వకంగా వారు మన కుడి పక్కన ఉండేటట్టుగా నిలబడాలి తప్పించి వారు మనకు ఎడం పక్కన ఉండేటట్టుగా నిలబడకూడదు అని వయసులో పెద్దవారికే ఇది వర్తించేట్టు అయితే సాక్షాత్ భగవంతునికి తప్పకుండా వర్తిస్తుంది కదా. అందుకే ప్రదక్షిణం అన్నది మూల విరాట్టు మన కుడివైపున ఉండేలా ఉంటుందని నా అనుకోలు. పైన చెప్పిన ప్రదక్షిణ పద్ధతి అన్ని ఆలయాలకు వర్తిస్తుంది, కానీ శివాలయానికి వర్తించదు. శివాలయాల్లో మాత్రం వచ్చిన వారు ఏ ఆశ్రమంలో ఉన్నారు, బ్రహ్మచర్యం, గృహస్థు, సన్యాసి అన్న దాన్ని బట్టి వారు ప్రదక్షిణం చేసే పద్ధతి మారిపోతుంది. గృహస్థు శివాలయంలో శివుని లింగానికి చేసిన అభిషేక జలం బయటకు వెళ్ళడానికి ఉండే మార్గాన్ని సోమసూత్రం అంటారు. గుడిలో నుంచి ఓ ఏనుగు బొమ్మ వంటి రూపం బయటకు పెట్టి అందులో నుంచి అభిషేక జలం వదులుతారు. చూశారా, అది సోమసూత్రం. గృహస్థు దాన్ని దాటకూడదట. ధ్వజస్తంభం దగ్గర ప్రదక్షిణంగా అంటే శివుడి కుడిన ఉండేలా ప్రారంభించి తిరిగి సోమసూత్రం వరకు వచ్చి ఆగిపోయి వెనుతిరిగి అప్రదక్షిణంగా సోమసూత్రం వరకు వెళ్ళి ఆగి వెనక్కి తిరిగి ప్రదక్షిణంగా సోమసూత్రం దాకా నడిచి ఇలా చేయాలట. ఎందుకంటే గృహస్థు శివుని సోమసూత్రాన్ని దాటకూడదట. అయితే ఇలా చేసేటప్పుడు అప్రదక్షిణంగా వెళ్ళడం, తద్వారా శివుడు భక్తుని ఎడమ పక్కన ఉండే అవకాశం ఉంటుంది కదా. ఇలా ఎలా అంటే నాకు తెలియదు మరి. బ్రహ్మచారి బ్రహ్మచారికి సోమసూత్రం దాటకూడదన్న నియమం లేదు. ఎందుకన్నది తెలియదు నాకు. కాబట్టి ప్రదక్షిణం మిగిలిన ఆలయాల్లో ఎలా చేస్తామో అలా పూర్తిగా చేసేయవచ్చు. సన్యాసి సన్యాసులు ప్రదక్షిణంగా కాక అప్రదక్షిణంగా అంటే మూల విరాట్టు ఎడం పక్క ఉండేలా తిరగాలి ఆలయం చుట్టూ. ఇది కూడా చాగంటి వారు చెప్పిందే. శైవాగమం ప్రకారం చేసే ఈ పద్ధతి లింగ పురాణంలో సవివరంగా ఉంది.